అందరికీ నమస్కారం. Welcome to Prime nine News Insider. నేను రాజు. ఇవాళ నేను చెప్తున్నటువంటి ఈ వీడియో కేవలం వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలు, నాయకులకు మాత్రమే. ఇందులో నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు, ఇందులో ఎవరిని నేను విమర్శించడం లేదు, ఇందులో లేనటువంటి విషయాన్ని నేను మీకు చెప్పడం లేదు. నేను చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని మీకు సూటిగా సుత్తి లేకుండా మాత్రమే చెబుతా. ఏంటంటే, వైఎస్ఆర్ Congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు చాలామంది పాపం చాలా కష్టాలు పడ్డారు. కొంతమంది కేసులు పెట్టించుకున్నారు, మరి కొంతమంది జైలుకి వెళ్ళారు, ఇంకొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, ఇంకొంతమంది అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. అయినా సరే ఫ్యాను గాలి తగిలితే చాలు అనేటటువంటి ఉద్దేశంతో అందరూ కూడా పార్టీ కోసం కష్టపడ్డారు. అంతేకాకుండా జెండాని ఈరోజు కూడా చాలామంది నమ్మకంతో మోస్తూ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు నిజంగా సామాన్య కార్యకర్తను ఏ విధంగా ఆవేదనకు గురి చేస్తున్నాయనేది ఆ కార్యకర్తను అడిగితే మాత్రమే తెలుస్తుంది. సరే, ఈ సోదంతా పక్కన పెడితే అసలు నేనేం చెప్తా చెప్పదలుచుకుంటున్నానంటే, వైఎస్ఆర్ Congress పార్టీని లాక్కునేందుకు కొన్ని శత్రు కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. కొంతమంది శత్రువులు తయారయ్యారు జగన్మోహన్ రెడ్డికి. సో పార్టీని కాపాడుకోవాలంటే పార్టీని జగన్మోహన్ రెడ్డి చేతిలో నుంచి బయటికి తీసుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి చేతిలోనే పార్టీ ఉంటే ఖచ్చితంగా పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది అనేటటువంటి ఒక కొత్త వాదాన్ని తెరపైకి తీసుకొచ్చి పార్టీని తమ గుప్పిట్లోకి పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ Congress పార్టీకి దూరం చేయాలి అనేటటువంటి ఒక కుట్ర జరుగుతోంది అని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గుర్తుందో లేదో మీకు, బహుశా రెండు వేల ఇరవై రెండులో జూలైలో అనుకుంటాను, జూలై ఏడెనిమిది తేదీల్లో గుంటూరులో జరిగినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ ప్లీనరీలో జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే, వైఎస్ఆర్ Congress పార్టీకి అధ్యక్షుడిగా, శాశ్వత అధ్యక్షుడిగా తనను తాను ప్రకటించుకున్నాడు. ఆ రోజే చాలామంది బయటకు వచ్చి చెప్పారు. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి భయమేస్తుంది, జగన్మోహన్ రెడ్డికి అభద్రతా భావం ఉంది, జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్ష పదవి నుంచి దించేస్తారనేటువంటి ఆందోళన ఆయనలో ఉంది అని చెప్పేసి అనేక మంది ఆ రోజే విమర్శించారు, ఆరోపణలు కూడా చేశారు. కానీ ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే అది నిజమేనేమో అనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి చేతిలో పార్టీ ఉంటే పార్టీ కునారిల్లిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది అని భావించినటువంటి ఒక వర్గం పార్టీని కాపాడుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి చేతి నుంచి పగ్గాలు చేపట్టాలి అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి పార్టీ క్యాడర్ని ఆ విధంగా తయారు చేసి తదనుగుణంగా పార్టీని కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాం, మీ అండదండలు కావాలి అని చెప్పేసి పార్టీని లాక్కునేందుకు ఒక కుట్ర జరుగుతోంది అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతోంది అనేది మనం పక్కన పెడితే, వాస్తవంగా వైఎస్ఆర్ Congress పార్టీలో ఈరోజు జరుగుతున్నటువంటి అంశాలు అందరికీ తెలుసు. చాలామంది పార్టీని పార్టీ అనేక పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది మంత్రులుగా చేశారు, కొంతమంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు, కొంతమంది కార్పొరేషన్లో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి వాళ్ళంతా కూడా పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇస్తూ ఉన్నారు. ఇంకో పక్క కుటుంబంలో కూడా ఎలాంటి పరిస్థితులే తలెత్తుతూ ఉన్నాయి. ఒక పక్క షర్మిల, ఇంకో పక్క తల్లి విజయమ్మ. సో మొత్తం కూడా అంటే ఒక చక్రబంధంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చిక్కుకోవడంతో సో ఎటువైపు నుంచి అయినా సరే ఆయన మీద ఒక కుట్ర జరగవచ్చు అనేటటువంటి వాదన వ్యక్తమవుతూ ఉండడంతో పార్టీని కాపాడుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తప్పు కాబట్టి ప్రజలు మళ్ళీ మళ్ళీ అవకాశం ఇచ్చేటటువంటి అవకాశాలు లేవు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేతి నుంచి పార్టీ తాళాలు లాక్కోవాలి అని చెప్పేసి కుట్ర జరుగుతుందేమో అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీలో నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు, పార్టీ గురించి చాలామంది విమర్శిస్తున్నారు. పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనేక రకాలైనటువంటి రహస్యాలన్నీ కూడా బయటపెడుతున్నారు. మరోపక్క పార్టీలోనే ఉంటూ పార్టీకి తెలియకుండా రహస్య సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాల ద్వారా జగన్మోహన్ రెడ్డిని బలహీనపరిచి పార్టీని తమ చేతుల్లోకి తీసుకొని పార్టీని బ్రతికించాలి అంటే జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా పార్టీ చచ్చిపోతుంది కాబట్టి మేము పార్టీని బ్రతికిస్తాము, సో కాబట్టి పార్టీ క్యాడర్ అంతా మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఒక వ్యూహాన్ని, ఒక ఊహని క్రియేట్ చేసి ఆ విధంగా పార్టీని లాక్కునేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతోంది. సో ఇదంతా కూడా రాబోయే ఒకటి రెండు నెలల్లోనే ఈ రకమైనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ Congress పార్టీలో క్రియేట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే సగటు వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్త లేదు వైఎస్ఆర్ Congress పార్టీ అభిమానులు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా దీని మీద జాగరూకతగా ఉంటూ మీ పార్టీ మీ పార్టీని మేము కా మీరు కాపాడుకోవాలి అనేటటువంటి దిశగా మీరు ప్రయత్నాలు చేయాలి అని చెప్పేసి అనేక మంది రాజకీయ విశ్లేషకులు కూడా బయట చెప్తున్నారు. గతంలో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసం చంద్రబాబు నాయుడు పార్టీని తన చేతుల్లోకి తీసుకున్నారో అదే కోణంలో ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీలో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంటే పార్టీ చచ్చిపోతుంది కాబట్టి ఆ పార్టీని మా చేతుల్లోకి తీసుకోవాలి, సో పార్టీని బ్రతికించుకోవాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు ఇప్పుడు పనికిరావు, జగన్మోహన్ రెడ్డి చరిష్మా పనికిరాదు, జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు పనికిరావు, జగన్మోహన్ రెడ్డి మోనోపలి ఇక్కడ పనికిరాదు అని చెప్పేసి కొంతమంది డైరెక్ట్గా కుట్ర పన్నుతున్నట్టు తెలుస్తుంది. సో చూడాలి మరి వైఎస్ఆర్ Congress పార్టీలో జరుగుతున్నటువంటి ఈ అంతర్గత వ్యవహారాలు ఏ విధంగా దారితీస్తాయి, ఏ విధమైనటువంటి కుట్రకు దారితీస్తాయి అనేది వేచి చూడాలి. అయినా కానీ చాలామంది చెప్తారు ఆ తర్వాత కూడా ఇదంతా కూడా తెలుగుదేశం కుట్ర, Janasena కుట్ర అని చెప్పేసి అనేక మంది ఆరోపణలు చేయొచ్చు. కానీ ఇది మీ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విషయం అని మాత్రం మర్చిపోవద్దు. ఇది వాటి ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.